హాయ్ బాబాయ్. ఇక తెచ్చుకున్న చికెన్ అయితే శుద్ధంగా కడుక్కొని ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఒక నిమ్మకాయ బద్ద పిండుకుని ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో అయితే అలా పెట్టేసా బాబాయ్. ఇక సాయంత్రం ఈవినింగ్ కుర్రోళ్ళతో కలిసి అయితే మంట అయితే వేసేసాం. ఈ మంట వేయడానికి అయితే నానా తిప్పలు పడ్డాం బాబాయ్. ఆ బొగ్గుల కోసం కర్రలు గుచ్చాలి, కర్రలు నలపాలి, వాటిని నలిపి మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా చేసి ఎలాగోలా చివరికి బొగ్గులు అయితే తయారు చేసాం బాబాయ్. అదిగోండి ఎంత బాగుందో చూసారా. ఇక మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే తీసుకొచ్చి మనం ఇదైతే చిన్నదే బాబాయ్, నాలుగే పడుతున్నాయి ముక్కలు, ఎక్కువ పట్టలేదు. ఇక బొగ్గుల మీద అలా లో ఫ్లేమ్లో కాగుతూ ఉంది. ఐదు నిమిషాలకు ఒకసారి అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ మళ్ళీ బొగ్గుల మీద అయితే పెట్టేసాం బాబాయ్. మా వాడు చేతితో పెట్టేస్తున్నాడు, కాలుతారా అని చెప్పినా సరే వింటలేదు. చూసారు బాబు బొగ్గులు ఎంత ఎర్రగా ఉన్నాయో, దోరగా కాగుతుంది బాబాయ్. అలా కాలుతుందని చెప్పి షాక్తో అయితే తిప్పేసాడు బాబాయ్. ఒక పది నిమిషాలు అలా కాలినాక చూసారు బాబాయ్ ఏ కలర్ వచ్చినాయో, సూపర్ ఉన్నాయి కదా చూడడానికి. ఇక ఇవి అయితే కుక్ అయిపోయినాయి బాబాయ్. చూశాడు కుక్ అయిపోయినాయి అని చెప్పి ఆ ప్లేట్లకి అయితే వేసేసుకున్నాం. ఇక ఇంకా ఉన్నాయిగా మిగిలిన నాలుగు ముక్కలు కూడా అలా ఒకటి ఒకటి పరిసాడు. అవి వేస్తుంటేనే పొగలు కక్కుతున్నాయి బాబాయ్, ఎందుకంటే ఆ ఇనపది ఆల్రెడీ వేడి మీద ఉంది కదా. ఇక నాలుగు ముక్కలు మళ్ళీ పెట్టేసాడు బాబాయ్. చక్కగా పెట్టేసి మళ్ళీ నిప్పుల మీద అయితే ఎక్కిచ్చేసాం. ఇలా నాలుగు నాలుగు ఒక మాకైతే రెండు గంటల టైం అయితే పట్టింది బాబాయ్. ఎందుకంటే మరి ఆ బొగ్గుల మీద కాలుతాం లేట్ అయిపోతుంది బాబాయ్. అలాగే దీని మీద కూడా తక్కువ ముక్కలే పడుతున్నాయి. ఈ సండే అయితే మనం చేపతో అయితే చేద్దాం అనుకున్నాం బాబాయ్. ఆ వీడియో కూడా మనం ఫుల్ ఫుల్ వీడియో చేసి అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు వచ్చే ఆదివారం బాబాయ్. ఇక ఇది నాలుగు ముక్కలు కాగినాయి. ఈ లోపల మా వాళ్ళు అయితే థమ్స్అప్ తాగుతున్నారు. ఆ థమ్స్అప్ కూడా తీసుకొచ్చి రెడీగా పెట్టేసుకున్నాం బాబాయ్. అదిగోండి మా వాళ్ళు అక్కడే ఉన్నారు, మా ఇంటి ఎదురుగానే బాబాయ్ మంట పెట్టేసాము అదిగోండి ఎదురుగా. ఇక ఈ లోపల అయితే అరే నొప్పులు ఆరిపోతున్నాయి అని చెప్తే ఆడైతే ప్లేట్తో అయితే ఊదేశాడు. ఇక లాస్ట్కి అబో ఈ నొప్పులతో పని అవుతలేదని చెప్పి మంట అయితే పెట్టేసాడు బాబాయ్. ఈ మంటకి అవి అయితే కొంచెం నల్లగా కాలిపోయినాయి బాబాయ్. ఇదిగోండి వీటిని కూడా ఇక ప్లేట్లో వేసేసుకున్నాం. లాస్ట్కి బాబాయ్ ఒక లెగ్ ఉంది బాబాయ్. ఆ లెగ్ అయితే మాత్రం చాలా పెద్దది బాబాయ్. దీన్ని అయితే ఆడు ముక్కలు కొట్టలేదు, మేము అడగలేదు. సర్లే ఉన్న గుజ్జు మొత్తం దాని మీద వేసి ఫుల్గా మంట పెట్టేసాడు బాబాయ్. ఈ బొగ్గులన్నీ ఆరిపోతున్నాయి అని చెప్పి మంట అయితే వెలిగించేసి మళ్ళీ కొత్త పొరలు తెచ్చి మంట వెలిగించేసి ఈ మంట మీద అయితే ఇదంతా పెట్టేసాం బాబాయ్. ఇక తొందరగా అయితే ఉడికిపోయి ఉడికిపోయింది. ఇక లాస్ట్కి తినేసాం బాబాయ్. టేస్ట్ మట్టికి సూపర్ ఉంది. మీరైతే చివరి వరకు చూసారు బాబాయ్, ఒక్క లైక్ అయితే ఇచ్చుకోండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబాయ్. ఓకే బాబాయ్, ఉంటా, బాయ్.